Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అందరూ ఇండిపెండెన్స్ డే సంతోషంగా జరుపుకోవడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని బట్టి దేవుని మనం స్తుతిస్తాం, దేవుని మనం ఘనపరుద్దాం. ఎందుకంటే ఏదైనా మనం ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నామంటే అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ వల్లనే మనం పొందుకున్నాం. కాబట్టి చూడండి, లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో మనం చదువుకున్నట్లయితే పౌలు భక్తుడు ఈ రీతిగా అంటున్నాడు కదా, అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని నేను దేని చేతను లోపరుచుకొనబడనొల్లను. హల్లెలూయా. స్వాతంత్రం కావాలని మరి ఎంతోమంది మరి ఆ నాయకులు, ఎంతోమంది గొప్పవారు పోరాడి ఫైట్ చేసి మనకి స్వాతంత్రం రావడానికి మరి ఎంతగానో కృషి చేశారండి. వారందరినీ మనం తలపోసుకుంటూ ఉంటాం. వారందరిని బట్టి ఈ రీతిగా మనం చక్కగా బ్రతకగలుగుతున్నాం కదా. అయితే బైబిల్ ఆధ్యాత్మికంగా మనకి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, పౌలు భక్తుడు అంటున్నాడు కదా, అన్నీ చేయడానికి నాకు స్వాతంత్రం ఉన్నది కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ నేను దేని చేతను లోపరచబడనొల్లను అంటున్నాడు. అంటే స్వాతంత్రం అన్నిటి మీద దేవాది దేవుడు మనకి ఇచ్చాడండి. ఇప్పుడు చూడండి, యవ్వనస్తులు మనం చూసుకున్నట్లయితే తల్లిదండ్రులు ఎంతో ఫ్రీడమ్ ఇస్తారు కదా వాళ్ళకి. కొంతమంది ఇచ్చినటువంటి ఆ ఫ్రీడమ్ని సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఇచ్చినటువంటి ఫ్రీడమ్ని వారు సద్వినియోగం చేసుకోలేరండి. వారు చెడు పనులకి, చెడు కార్యాలకి వారు వాటిని ఉపయోగించేసుకుంటూ ఉంటారు. యవ్వన కాలంలోనే దొంగతనాలు నేర్చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కాలేజీలకి వెళ్లకుండా, చదువుకోకుండా, తల్లిదండ్రులు దేనికోసం వారి స్వాతంత్రాన్ని ఇచ్చారు, ఆ స్వాతంత్రాన్ని దాని కొరకు వారు ఉపయోగించుకోకుండా వారి నష్టాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటారండి. స్వాతంత్రం అన్నిటి యందు కూడా దేవుడు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. కొన్ని కుటుంబాల బిడ్డలకి తల్లిదండ్రులు స్వాతంత్రం ఇవ్వరండి, చాలా కండిషన్గా పెడుతూ ఉంటారు. వాళ్ళు అనుకుంటారు కదా, పలానా వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మా ఫ్రెండ్స్కి చాలా ఫ్రీడమ్ ఉంది, నాకు లేదని అనుకుంటూ ఉంటారు. కానీ ఫ్రీడమ్ ఇచ్చినటువంటి బిడ్డలు ఎంతమంది సద్వినియోగం చేసుకుంటున్నారో తెలియదు. కానీ పౌలు భక్తుడు తన హృదయంతో తను ఎలాగ చెప్పుకుంటున్నాడో అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలని ఒక చక్కని ఆలోచన కలిగి ఉండాలండి. దేవాది దేవుడు కూడా మనకి ఎంతో స్వాతంత్రం ఇచ్చాడండి. ఆయన ఎక్కడా కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా ఆయన ఏ విధంగానూ మనల్ని బలవంత పెట్టినట్లుగా ఎక్కడా లేదండి. ప్రతి ఒక్కరికి కూడా మంచేదో చెడేదో ఆయన వివరిస్తూ ఉన్నాడు అంతే. మంచి మార్గాన్ని చెడ్డ మార్గాన్ని మన ముందు పెడుతూ ఉన్నాడు. ఫైనల్గా డెసిషన్ తీసుకునేటువంటి హక్కు మాత్రం మనకే ఇస్తూ ఉన్నాడు. నువ్వు ఏ మార్గంలో నడవాలనుకుంటున్నావో నిశ్చయించుకో, నీ కోరిక అని అంటున్నాడు. హల్లెలూయా. కొంతమంది సరైనటువంటి మార్గాన్ని ఎన్నుకోలేరండి. ఒక వ్యక్తిని అంట ఒక ప్రాంతానికి తీసుకెళ్తే ఆ ప్రాంతంలో రెండు ప్రాంతాలు నీకు చూపిస్తాను, ఆ రెండు ప్రాంతాల్లో నువ్వు ఏది కోరుకుంటావో, ఒకటి స్వర్గం, ఒకటి స్వర్గానికి వెళ్ళేటువంటి మార్గం, ఒకటి నరకానికి వెళ్ళేటువంటి మార్గం అని తీసుకెళ్తే మరి పబ్బులో బాగా డ్యాన్స్లు వేస్తున్నారంట, త్రాగి మత్తులే ఉన్నారంట. అలాంటి ప్రదేశానికి అక్కడ ఎంతో సంతోషంతో ఒకరికొకరు మత్తుతో ఉండి ఎంతో ఎంజాయ్ చేస్తూ ఆటలు పాటలు గంతులు చిందులు వేస్తూ ఉన్నారు. ఇది నరకానికి వెళ్ళేటువంటి మార్గం అని చూపించాడంట. మరో ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ అందరూ ముసుగులేసుకుని ఏడుస్తూ కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అక్కడికి వెళ్ళి ఇది పరలోకానికి వెళ్ళే మార్గం, నువ్వు ఏ మార్గం కావాలని కోరుకుంటున్నావు ఎన్నుకోమనంటే ఆ వ్యక్తి సంతోషంగా ప్రస్తుతానికి కనబడేటువంటి కళ్ళకి ఇప్పుడు ఏదైతే కనబడుతుందో ఏదో త్రాగి ఆ సంతోషంతో గంతులు వేస్తున్నారు, నాట్యమాడుతున్నారు, ఇది కదా సంతోషం అని చెప్పి ఆ మార్గాన్ని ఎంచుకున్నాడండి. ఆ మార్గాన్ని ఎంచుకుని తుదికి నరకానికి వెళ్ళిపోయాడు. మరో వ్యక్తి అయితే అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తూ ప్రస్తుతం అయితే ఏడుస్తూ కన్నీటితో రోధిస్తున్నటువంటి ఆ మార్గం నన్ను పరలోకం తీసుకెళ్ళిద్ది అంటున్నారు కదా, అది పరలోకంలో సంతోషం ఉంటుంది కదా, ఈ దుఃఖం కొద్ది కాలమే అని గుర్తెరిగి ఆ మార్గాన్ని మరో వ్యక్తి ఎన్నుకొని పరలోక రాజ్యం చేరాడండి. హల్లెలూయా. మనకి రెండే రెండు మార్గాలు దేవుడు మన ముందు పెడుతూ ఉన్నాడు. ఒకటి పరలోకం, ఒకటి నరకం. మనల్ని ఎంచుకోవడానికి కూడా అవకాశం ఇస్తూ ఉన్నాడు. అయితే తండ్రి ఏం కోరుకుంటున్నాడంటే మనం మేలు పొందుకోవాలని, మనం సంతోషం పొందుకోవాలని, మనం పరలోకంలో యుగ యుగాలు ఆనందించాలని కోరుకుంటున్నాడండి. ఆనందించాలని ఆయన కోరుకుంటున్నాడు. చాలా మంది అంటారు కదా, క్రైస్తవ్యం చాలా బలవంతంగా ఎంతో మందిని చేస్తున్నారండి అని అంటూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా కూడా దేవుడు ఎవరిని కూడా బలవంత పెట్టినట్లుగా లేదండి. ఎవరికి వారే వారు మంచేదో చెడేదో తెలుసుకొని సత్యాన్ని గ్రహించి ప్రభువుని అంగీకరించిన వారే.
తెలియక ఎంతోమంది అలాగ మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి మనం గుర్తెరగాలి, మంచి పనేదో చెడ్డ పనేదో. ప్రతి ఒక్కరికి స్వతంత్రత ఇచ్చండి. మనం చేసేటువంటి పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో, చదువుకునే చోట, గృహం దగ్గర, ప్రతి చోట కూడా మనకి స్వతంత్రత ఉందండి. ఇచ్చినటువంటి స్వతంత్రతను మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? పౌలు భక్తుడైతే ఒక కండిషన్ పెట్టుకున్నాడు తనకి తానుగా. చూడండి, ఇక్కడ మనం చదువుకున్నట్లయితే 9వ అధ్యాయం 27వ వచనం చూస్తే, గాలిని కొట్టినట్లు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరము నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. హల్లెలూయా. ఇప్పుడు నాకు స్వతంత్రత వచ్చింది, నేను మంచి తెలుసుకున్నాను, నేను చెడేదో తెలుసుకున్నాను, నేను మంచిని ప్రకటిస్తూ ఉన్నాను. నేను ఒకానొక సమయంలో ఎక్కడ నేను గర్వంతో నింపబడతానేమో, నేను ఎక్కడ త్రోవ తప్పిపోతానేమో అనుకొని తనకు తాను అంటున్నాడు కదా, నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు. ఉపవాసాలుండి తన శరీరాన్ని నలగొట్టుకుంటూ దేవుని సన్నిధానంలో నువ్వు ఇచ్చిన స్వాతంత్రాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలయ్యా, నేను దుర్వినియోగం చేసుకోకూడదని పౌలు భక్తుడే తన శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడంట. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాడంట. ప్రియమైన సంఘమా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు, ప్రియమైన సహోదరుడ సహోదరి, ఈ మాటలు వింటున్నటువంటి నీవు, నీకు ఇచ్చినటువంటి దేవుడు స్వతంత్రత ఇచ్చాడు. కాలేజీకి వెళ్ళినప్పుడు ఎలాగ ఉంటా ఉన్నావు? చెడు మార్గంలో నడుస్తూ ఉన్నావా? మంచి మార్గంలో నడుస్తూ ఉన్నావా? నీకు ఇచ్చినటువంటి కుటుంబాన్ని ఇచ్చాడు దేవుడు. ఆ కుటుంబంతో నువ్వు ఎలాగ వ్యవహరిస్తూ ఉన్నావు? ఈనాడు ఎక్కడ చూసినా కూడా ఎంత భయంకరమైనటువంటి దినాలండి. ఎక్కడ చూసినా కూడా భయంకరమైనటువంటి అక్రమ సంబంధాలు, ఎక్కడ చూసినా కూడా గందరగోళంగా ఉంది కదా. ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారండి, దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. తద్వారా కష్టాలు నష్టాలు పాలైపోతూ ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చినటువంటి నీ స్వాతంత్రాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటూ సాతాను వలలో చిక్కుబడకుండా దేవుని చేతిలోనే ఉండి నీకు నీవు కట్టడలు ఏర్పాటు చేసుకోవాలండి. ఈనాడు స్వతంత్రత వచ్చింది కదా, చాలా మంది అంటూ ఉంటారు, భర్తను కూడా భార్యను కొట్టేస్తూ ఉంటారు. ఇది నా స్వాతంత్రం, నన్ను అనేవాళ్ళు ఎవరు, నాకు ఉంది స్వాతంత్రత, నా భర్త మీద నా భార్య మీద నాకు స్వతంత్రత ఉందంటూ ఉంటారు. సో అలాగేనండి ఉపయోగించుకునేది. తల్లిదండ్రులు యవనస్తులు పెరిగిన తర్వాత మేము పెద్దవారైపోయి నాకు స్వతంత్రత ఉందని వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అదండి స్వతంత్రత. మనకి మనం పరిశీలన చేసుకొని ఉదయకాల సమయం అందు ఇచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని మనం ఎలాగో ఉపయోగించుకుంటున్నాం. మరొకసారి చదువుకుందాం. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నీయు చేయదగినవి కావు. ముందే చెప్తూ ఉన్నాడు, అన్నిటి యందు నాకు ఉంది, ఫ్రీడమ్ ఉంది అన్ని చేయడానికి, కానీ అన్ని చేసేవి మాత్రం కాదు. ఈ సత్యాన్ని గుర్తెరగాలి మనం. అన్ని చేసేవి కాదు. అబద్ధాలు ఆడటానికి స్వతంత్రత ఉంది, మీ ఇష్టం, మీ నోరు కదా.
నా నోరు నేను ఎట్లయినా మాట్లాడతాను అంటూ ఉంటారు కదా చాలామంది. కానీ అన్నీ చేసేవి కావు. అబద్ధాలు మాట్లాడకూడదు, అబద్ధాలు ఆడకూడదు అంటున్నాడు దేవుడు. అలాగే కొన్ని విషయాలు మనం పరిశీలన చేసుకొని, అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాను నేను దేని చేత లోబరుచుకొనబడనొల్లను. హల్లెలూయా. దేని చేత లోపరచబడకొలను అంటున్నాడు. ఈ ఉదయకాల సమయమందు ఒక చక్కని తీర్మానం తీసుకొని ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని బట్టి నేను అన్ని పనులు నేను చేయకూడదు, నేను దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చక్కని ఆలోచన కలిగి మనం ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఒకానొక సమయంలో దాస్యత్వంలో ఉన్న మమ్మల్ని విడిపించి చక్కటి స్వాతంత్రాన్ని మీరు మాకు అనుగ్రహించారు ప్రభా. ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని మేము సద్వినియోగం చేసుకోవడానికి కృప చూపండి. జ్ఞానాత్మను దయచేయండి. ఏది చేయాలో ఏది చేయకూడదో వివేచనాత్మను దయచేయండి. తద్వారా అయ్యా మమ్మల్ని మేము సరి చేసుకుంటూ అయ్యా నీకు ఇష్టంగా మేము బ్రతకడానికి మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ దాసత్వ బ్రతుకు నుంచి విడుదల పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా స్వతంత్రులుగా మార్చబడడానికి, సాతాను కాడి నుంచి విడుదల పొందుకొని నీ కిందకి ప్రతి ఒక్కరు రావడానికి మీరు సహాయం చేయమని, నీ బిడ్డలుగా నీ సొత్తైన ప్రజలుగా మార్చబడడానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all. ఒకసారి అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.